Nellore జిల్లా రాజకీయాల్లో నెల్లూరు కార్పొరేషన్ రాజకీయం వేరు. ఎందుకంటే ఇక్కడే రాజకీయ అపర చాణక్యులు ఉండేది. నాటి నుంచి నేటి వరకు నెల్లూరు కేంద్రంగానే రాత్రికి రాత్రే రాజకీయాలను మార్చేయగల సమర్థులున్నారు. అది ఏ పార్టీ అయినా. నాటి కాంగ్రెస్ పార్టీ నుంచి ఆనం కుటుంబమైనా, టీడీపీ నుంచి సోమిరెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, బీదా రవిచంద్ర, కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, అబ్దుల్ అజీజ్, రూప్ కుమార్ యాదవ్ అయినా, వైసీపీ నుంచి అనిల్ కుమార్ యాదవ్, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అయినా వీరు ఏదైనా వ్యూహం రచించారంటే రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమే. ఇక నెల్లూరు రాజకీయాల్లో అయితే కలకలమే. ఆ కోవలోకే తాజాగా కొత్త తరం వ్యూహకర్తలొచ్చారు. వారు నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, నెల్లూరు సిటీ నుంచి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, పట్టాభిరామిరెడ్డి. ఇటీవల చర్చనీయాంశమైన మేయర్ స్రవంతిపై అవిశ్వాస తీర్మానం నుంచి ఆమె రాజీనామా చేసే ప్రక్రియలో కేవలం నాలుగైదు రోజులు అటు వైసీపీ ఇటు టీడీపీ నేతలు వ్యూహాలు ప్రతి వ్యూహాలతో నెల్లూరులో హీట్ పుట్టించింది. అనిల్ కుమార్ యాదవ్, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిలు టీడీపీలో ఉన్న ఐదుగురు కార్పొరేటర్లను తీసుకెళ్లి జగన్ సమక్షంలో పార్టీలో చేర్పించి టీడీపీకి దడపుట్టిస్తే ఆ చేరికలోని ఇద్దర్ని పాత కేసుల్లో అరెస్టు చేయించి తమ శిబిరంలోకి మలుచుకోవడంతో పాటు వైసీపీ నగర అధ్యక్షుడు బొబ్బల శ్రీనివాస యాదవ్ను తమ వైపు తిప్పుకుని అమాంతంగా రాజకీయాన్ని ఓ వైపుకు తిప్పేయడంతో వైసీపీని డిఫెన్స్లో పడేశారు. బొబ్బలను రప్పించడంలో వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి చేసిన కృషిని సాక్షాత్తు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి చెప్పడం చూస్తే వీబీఆర్ వ్యూహం స్పష్టమవుతోంది. ఈ వ్యవహారంలో అటు రూరల్ ఇటు నెల్లూరు సిటీలో మంత్రి నారాయణ ఆదేశాలతో వేమిరెడ్డి సోదరులు, రూరల్లో కోటంరెడ్డి బ్రదర్స్ చక్రం తిప్పారు. ఉన్న కార్పొరేటర్లను కాపాడుకోవడంలో, వెళ్లిన కార్పొరేటర్లను తిరిగి రప్పించడంలో, వైసీపీకి మద్దతు లేకుండా చేయడంలో వీరు తెరవెనుక రచించిన వ్యూహంతో కార్పొరేషన్ రాజకీయం ఓ వైపుకు తిప్పేసిందనడంలో సందేహం లేదు. ఇదంతా డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ను ఇన్ఛార్జి మేయర్గా చేయడం కోసమే. అటు మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఇటు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డితో సఖ్యతగా ఉండడంతో రూప్ కుమార్ కోసం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, గిరిధర్రెడ్డిలు ప్రెస్టేజ్గా తీసుకుని కాగల కార్యం గంధర్వులు తీర్చిదిద్దినట్లు తెరవెనక చక్రం తిప్పారు. అందరిలో ఉన్న ఉత్కంఠకు తెరదింపారు. ముఖ్యంగా ఈ అవిశ్వాసం ప్రక్రియలో మంత్రి నారాయణతో ఉంటూనే వైసీపీలోకి వెళ్లిన సంఖ్య ఎక్కువగా ఉండడంతో పాటు మరికొందరు వైసీపీ నేతలకు టచ్లోకి వెళ్లడంతో వారందరినీ నయానో భయానో బ్యాక్ టు పెవీలియన్కు రప్పించడంలో మంత్రి నారాయణ ఆదేశాలతో వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అన్నీ తానై తనదైన శైలిలో కృషి చేశారు. అటు నారాయణ విద్యా సంస్థలను చక్కబెడుతూ ఇటు మంత్రి నారాయణ ప్రతినిధిగా రాజకీయాల్లో మాస్టర్ మైండ్గా నారాయణ మాటను జవదాటని వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే రూరల్ నుంచి కోటంరెడ్డి సోదరులు పక్కా ప్రణాళికతో వేమిరెడ్డి సోదరులను సమన్వయం చేసుకుంటూ తన కార్పొరేటర్లను కాపాడుకోవడంలో రాజనీతిని పాటించారన్న చర్చ జరుగుతోంది. కార్పొరేషన్ సాధారణ సమావేశంలో ఇన్ఛార్జి మేయర్గా రూప్ కుమార్ యాదవ్ను కూర్చోబెట్టడం లాంఛనమే అయ్యింది. నెల్లూరు సిటీ రూరల్లో కూటమి నేతల మధ్య విభేదాలున్నాయన్న గ్లోబల్ ప్రచారానికి కూడా ఈ సమిష్టి కృషి తెరవేసినట్లయింది.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.